మరి యెరికో పట్టణం నుండి వచ్చి అనేక మంది జనసమూహం మధ్య ఆయన నిలబడి ఉన్నారు. అయితే ఆయన ప్రతి ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఆయన నడుస్తూ ఉన్నప్పుడు అనేక మంది ఆయన చుట్టూ ఉండేవారు. అనేక మంది ప్రభు ప్రభు అని పిలిచేవారు. అలాగా ఆయన గురించి తెలుసుకున్న వారందరూ కూడా యేసు ప్రభు వారు మరలా ఎప్పుడు వస్తారు మా ప్రాంతానికి, మా ఈ నేల మీదకి ఎప్పుడు వస్తారు, ఆయన కలుసుకోవాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన తాకుదల మాకు కావాలి, ఆయన స్వస్థత మాకు కావాలని అనుకునేవారు. అలాగా ఈ మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై రెండు వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ ఒక గుడ్డివాడు, మరి బర్తిమయి అనే గుడ్డివాడు యేసుక్రీస్తు వారి గురించి ఆయన విన్నాడు. అయితే విన్న తర్వాత యేసుక్రీస్తు వారు నన్ను స్వస్థపరచగలరు అనే విశ్వాసాన్ని తన జీవితంలో కలిగి ఉన్నాడు. అందుకనే అనేక సార్లు ఆయన గురించి విన్న తర్వాత ఆయన మీద నమ్మకం ఉంచాడు. మరలా ఎప్పుడైనా వస్తారేమో అని ఎంతో ఆశతో వెయిట్ చేస్తున్నాడు. అందుకని బైబిల్లో ఒక మాట చెప్పబడింది కదా, వినుట వలన విశ్వాసము కలుగును, అలాగే చూడక నమ్మిన వారు ఇంకా ధన్యులు అనే మాట చెప్పబడింది. అందుకనే చూడకుండా యేసుక్రీస్తు వారు మరి ఆయన కార్యాల పట్ల ఆయన నాకు గొప్ప జీవితాన్ని ఇవ్వగలరు, నా పరిస్థితిని మార్చగలరు, నా జీవితంలో అద్భుతాన్ని చేయగలిగినటువంటి సమర్థులు అని మనం విశ్వసించినప్పుడు మన జీవితంలో కార్యాలు చేస్తారు. అందుకని తోమాతో యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారు, ప్రభా నా గాయంలో వేలు పెడితే గాని నేను నమ్మలేను అన్నప్పుడు, ఇదిగో చూచిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పారు కదండి. అందుకనే మన యొక్క మనోదృష్టి, మన హృదయంలో దేవుని యొక్క దృష్టి మనము కలిగి ఉన్నప్పుడు మనం ఆయన విశ్వాసాన్ని పొందుకోగలం. అందుకనే బర్తిమయి అనే గుడ్డివాడు భిక్షమెత్తుకుంటూ మరి తన హృదయంలో దేవుడు నాకు స్వస్థత ఇవ్వగలరు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అందుకనే ఆయన ఆ మార్గంలో వచ్చినప్పుడు అండి, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని గట్టిగా అరుస్తున్నాడు. అప్పుడు చుట్టూ ఉన్న శిష్యులందరూ ఆశ్చర్యపోయారు. ఇదేంటి దావీదు కుమారుడా, దావీదు కుమారుడా గట్టిగా అరుస్తున్నాడని అనుకొని ఆగు ఆగు అని ఆపుతున్నారు. అయితే తనలో ఉన్న ఆసక్తి, విశ్వాసము మరి ఎవరు కూడా అడ్డగించలేకపోయారు. అందుకనే తన భయ పట్టు కూడా, తనకున్న పై వస్త్రం కూడా విడిచిపెట్టి యేసువారిని సమీపించడానికి ముందుకు వస్తున్నాడండి. అందుకనే ఆ పరిస్థితిలో తనలో ఉన్నటువంటి ఉత్సాహము, ఆశ చూడండి. మరి ఎంత విశ్వాసం లేకపోతే అంతలా ముందుకు ఎలా వస్తాడు దావీదు కుమారుడా అని. అందుకనే అంత ముందుకు కూడా యేసుక్రీస్తు వారి గురించి వినడం ద్వారా దావీదు కుమారుడైన అనే మాటని గ్రహించి, దావీదు కుమారుడా నన్ను కరుణించు, కరుణించు అని ఆశతో తన హృదయాన్నంతా కూడా ఒలకబోసి దేవుని ఎదుట సాగిలపడి అడుగుచున్నాడు.
ఆ సమయంలో యేసుక్రీస్తు వారు గమనించారు, ఇతనిలో నిజమైనటువంటి విశ్వాసము, నమ్మకం ఉంది గనక ఇతనికి నా స్వస్థత ఇవ్వాలి అని యేసుక్రీస్తు వారు నిర్ణయించారు. ఆ రీతిగా మరి ఆ సమయంలో అతని దగ్గరకు వచ్చి అడిగారు, నీకేమి కావాలి అని అడిగినప్పుడు, ప్రభువా నాకు స్వస్థత కావాలి, నాకు చూపు కావాలి అని అడిగాడండి. కాబట్టి ఈ లోకంలో మనకున్న చూపుతో, దృష్టితో మరి ఎలాగా లోకాన్ని చూస్తున్నాం? దేవుడిచ్చినటువంటి మంచిని మనం చూడగలుగుతున్నామా? లేదా ఇంకా ఈ లోకంలో చెడునే మనం చూస్తున్నామా? అయితే ఈ లోకం యొక్క అధికారి అయినటువంటి అపవాది మన దృష్టికి, మనోదృష్టికి గుడ్డితనం కలుగజేశాడు. అందుకనే దేవుని గురించిన సత్యాలు, దేవుని గురించిన గొప్ప విషయాలు మనం తెలుసుకోకుండా, విశ్వసించకుండా వాడు చేస్తున్నాడు. అందుకనే ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకుని ఈ బర్తిమయి వలె మనము దేవుని అడిగినట్లయితే మనకి దేవుడు గొప్ప శక్తిని, విశ్వాసాన్ని మన జీవితంలో మనకిస్తారు. ఆ రీతిగా మనం దేవుని ప్రభావం పొందుకొని మన యొక్క మనోనేత్రాలని తెరుచుకుని సర్వ సృష్టిని మనం చూడగలమండి. అందుకని యేసుక్రీస్తు వారు ఆ సమయంలో ఆ వ్యక్తి యొక్క ఆశను చూసి, ఇదిగో నేను స్వస్థపరుచుతున్నాను, నాకు ఇష్టము నిన్ను స్వస్థపరచడం అని చెప్పి తనకి ఆ సమయంలో గొప్ప అద్భుతాన్ని చేశారు. అదేమిటంటే అతనికి చూపునిచ్చారండి. అందుకనే ఆ సమయంలో వెంటనే అతను స్వస్థత పొందుకున్నాడు, చూపును పొందుకున్నాడు. అప్పటి వరకు చీకట్లో ఉన్న వ్యక్తి తన చుట్టూ ఉన్న వెలుగును చూస్తూ ఎంతో ఆనందించాడు. అందుకని దేవుని యొక్క విశ్వాసులారా, దేవుని ప్రజలారా, ఆయన యందు నమ్మకం ఉంచి ఆయన వెంబడించినట్లయితే ఆయన మన గొప్ప శక్తిని, ప్రభావాన్ని ఇస్తారు. కాబట్టి ఆ బర్తిమయి జీవితంలో యేసుక్రీస్తు వారి పట్ల సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుని యొక్క శక్తిని తాను వెంటనే పొందుకున్నాడు. కాబట్టి మనం కూడా మన జీవితంలో మరి ఎన్నో సంవత్సరాలుగా నమ్ముకుంటున్నాం దేవుణ్ణి. అయితే ఏదైనా విషయంలో లేట్ అయిందా, ఇంకా కార్యం జరగట్లేదా, చింతింపవద్దు. దేవుని మీద విశ్వాసం ఉంచి ఎడతెగక సహనం కోల్పోకుండా ప్రార్థన చేద్దాం. నిరీక్షణ కలిగి ఉందాం. ఆ వ్యక్తి కూడా ఎంత నిరీక్షణ కలిగి ఉన్నాడు. అందుకని దేవుడు గొప్ప కార్యాలు చేశారు. ఈ లోకంలో దేవుడు చేసే కార్యాలు ఇన్స్టెంట్గా ఏం జరిగిపోవు. ఇన్స్టెంట్ కాఫీ లాగా వెంటనే మనకి కార్యాలు జరిగిపోవు. ఆ రీతిగా ఉండవు కదా పరిస్థితులు. మరి దేవుడు మన యొక్క స్థితిని, మన యొక్క గతిని, మన యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తారు. ఆ పరీక్షలు నిలిచినప్పుడు ఉన్నతమైన దీవెనలు మనకి ఆయన ఇస్తారు. కాబట్టి అటువంటి ఆశతో మన జీవితంలో ముందుకు సాగుదామండి. చెప్పబడిన వాక్యాన్ని హృదయాలను దేవుడు స్థిరపరచు.